అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. మొట్టమొదటిసారిగా వృశ్చిక రాశి వారు ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వృశ్చిక రాశి వారికి శనివారం పన్నెండో తేదీ అంటే చైత్ర పౌర్ణమి ప్లస్ హనుమాన్ జయంతి కలిసినటువంటి రోజును రేపటి రోజు ఎలాంటి శుభ అశుభ ఫలితాలు జరగబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన చాలా ముఖ్యం అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చెప్పేటువంటి విషయం గురించి మీకు పూర్తిగా అవగాహన అనేది లభిస్తుందన్నమాట. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక వృశ్చిక రాశి వారి గురించి మనం గమనించినట్లయితే అంటే వీరి యొక్క జాతకాన్ని అలాగే వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మృదువైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారండి. అంటే ఏదైనా ఒకరిని బాధ పెట్టాలన్నా, ఏదైనా ఒకరిని పలానా మాట అందామన్నా కూడా వీరికి మనసు రాదనమాట. అలాంటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రాశి చక్రంలో వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. అన్ని పన్నెండు రాశులలో ఈ రాశివారు చాలా మృదువైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. తప్పకుండా వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే ఏదైనా సరే ఆపదలో ఉంటే మాత్రం అంటే వీరు చూస్తూ ఊరుకోరనమాట. వెంటనే వారికి తప్పకుండా ఆ ఆపద నుంచి గట్టెక్కిద్దాము అనేటువంటి మృదువైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంకా కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా కానీ లేదా పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అసలు విడిచిపెట్టరండి. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు అయితే వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే సమయ పాలనకు కూడా ప్రాధాన్యతనిస్తారు. సిస్టమాటిక్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కోక తప్పదు, ఎక్కువగానే ఉంటాయి కూడా. ఈ యొక్క వృశ్చిక రాశి వారిపైన నరదిష్టి ప్రభావం కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరు ఎప్పుడు కూడా ఎదుగుతుంటే చూసి ఓర్వలేని జనాలు చుట్టూ ఉంటారు. అయితే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ యొక్క బంధువుల్లో కావచ్చు, ఇటువంటి ఇతర ఎక్కడున్నా సరే దీనికి కారణం మీ యొక్క జీవితంలో అనేక రకాలైన సమస్యలను మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించే పరిష్కారంగా స్నేహిత వర్గం కూడా మీకు ఉంటుంది. అంటే మీ యొక్క స్నేహితుల యొక్క కూడా యొక్క సృష్టించబడతాయన్నమాట సమస్యలు, వారి వల్లే పరిష్కారం కూడా అవుతాయన్నమాట. కొన్ని కొన్నిసార్లు వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు అనమాట. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కలిగినటువంటి వారు ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తుల్లో చాలామంది ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ విశ్వవసునామ సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తారీఖున అంటే శనివారం రోజు దిన ఫలితాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఒక అవకాశం మీ ముందుకు వస్తుందండి. ఆ అవకాశం కోసం ఇది వరకు మీరు చాలా సందర్భాల్లో ప్రయత్నం చేశారు. కానీ కొన్ని సందర్భాల్లో మీ చేతి వరకు ధనం వచ్చి చేజారిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. అవకాశం మీకు రావడం మంచిగానే ఉంటుంది. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఊహించినటువంటి ఒక అద్భుత కాలంగా మీరు దూరంగా ఉంటున్నటువంటి మీ యొక్క బంధువులు కావచ్చు, ప్రాణమిత్రులు కావచ్చు, ఇంకా మిమ్మల్ని కలుసుకోవడానికి మీ దగ్గరికి వస్తారంటే వారి వారిని కొన్ని పరిస్థితుల కారణంగా మీరు విడిపోవాల్సిన రావడం కానీ, వారితో గొడవ జరగడం కానీ జరిగింది కదా. ఈ కారణంగా వారికి మీరు దూరం అయ్యారు. అటువంటి వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క బంధువుల నుండి ఏదైనా శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని అందుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. చాలా రోజుల కింద మీరు చాలా సఖ్యతగా ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల వారి యొక్క అడ్రస్ కూడా మీరు తెలియకుండా వారిని బయటకు వెళ్ళిపోయారనమాట. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా మీ యొక్క ప్రాణమిత్రులు కావచ్చు, సన్నిహితులు, ఇలా ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా మీకు దూరం అయ్యారని అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వస్తారో వస్తారు. మీరు చాలా సఖ్యతగా మాట్లాడతారు లేదా మీకు ఫోన్ కాల్ చేస్తారు. ఇటువంటి ఊహించని సంఘటన కూడా ఈరోజు దినఫలితాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అది మీకు చాలా అంటే చాలా ఆశ్చర్యంతో పాటుగా కలిగించేటువంటి ఒక అంశం అని చెప్పుకోవాలన్నమాట. అలాగే వృశ్చిక రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా కాలం కలిసి మంచి కాలం కలిసి రాబోతుంది. ఇది వరకు కూడా కొన్ని అవకాశాలు వచ్చాయి, కానీ అవకాశాలు ఏవి కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ అయితే అందించలేకపోయాయి. ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. కాబట్టి ఈరోజు మీ ముందుకు వచ్చేటువంటి అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు కాంప్రమైజ్ కావాల్సిన అవసరం అయితే కనిపించడం లేదు. అటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈరోజు మీరు అందిపుచ్చుకుంటున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పుకోవాలి. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు కన్న కలలన్నీ ఒకటికి రెండు ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు చాలా కాలంగా ఏదైనా పెట్టుబడికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే నూతన వ్యాపారాలు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడుల కోసం కావచ్చు, స్థిరాస్తి ఒప్పందాల విషయంలో ఇలా ఏవైనా పెట్టుబడులు లేదా భాగస్వాముల ఒప్పందాలకు మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే ఈ రోజు దానికి సంబంధించి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు నూతన వ్యాపార పెట్టుబడులు కానీ, ఇంకా ప్రాపర్టీస్ లేదా పెట్టుబడులు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు మంచి లాభాన్ని అయితే ఇస్తాయన్నమాట. ఏవైతే ప్రాపర్టీస్ని కొనుగోలు చేశారో వాటిని అమ్మాలి అనుకుంటే కనుక మీరు ఆశించిన ధరకు అయితే అవి అమ్మడపోయే అవకాశాలు అయితే ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి అడ్వాన్స్ని కూడా మీరు రిసీవ్ చేసుకుంటారండి. అలాగే ఎవరైతే మధ్యవర్తుల ద్వారా చాలా కాలంగా ఏవైతే పెండింగ్ ఉన్నటువంటి పనులను పూర్తి చేయాలి అనుకుంటున్నారో వారు ఈరోజు పూర్తి చేస్తారనమాట. అలాగే ఈ రోజుపై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కబోతున్నాయండి మీకు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ యొక్క కార్యాలయంలో అంటే గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క గుర్తింపు కారణంగా మీరు చాలా సంతోషపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క తోటి ఉద్యోగుల్లో ఒకరు మీతో కయ్యానికి కాలు దువ్వే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరూ మిమ్మల్ని మెచ్చుకోవడం వారికి నచ్చదు. ఈ విధంగా కయ్యానికి కాలు దువ్వుతారు. మీతో చాలా రూడ్గా బిహేవ్ చేస్తారనమాట. అలాగే మీ గురించి చెడుగా ప్రచారం చేయాలి అనే కోరికతో కూడా వారు మీ గురించి ఏదైనా కట్టడి చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈరోజు మీకు కనిపిస్తుందండి. అలాగే బయటకు వెళ్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నూతన వ్యక్తితో పరిచయాలున్నా అంటే అయితే మీకు కనిపిస్తున్నాయంటే నూతన వ్యవహారాల్లో మీరు పెంచుకుంటున్నారనుకో ఆ వ్యక్తి భవిష్యత్తులో మీ యొక్క లైఫ్లో ఒక కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. అంటే స్నేహితులుగా మారవచ్చు లేదా బంధువులుగా మారవచ్చు. ఏ విధంగా ఒక రకంగా మీ యొక్క లైఫ్లో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే భార్యాభర్తలు ఎవరైతే విభేదాల కారణంగా ఈ మధ్య కాలంలో దూరంగా ఉంటున్నారో వారికి కూడా సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. విభేదాల కారణంగా దూరమైపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోబోతున్నారు. మధ్యవర్తులతో ఒకరు మీ మధ్య ఉన్నటువంటి గొడవను పరిష్కరించాలి అనే ప్రయత్నం చేస్తారు. వారి ప్రయత్నం చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది. మనసు విప్పి మాట్లాడుకొని మీ మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా దూరమైపోయి ఇరువురు కూడా పరిష్కరించుకున్నటువంటి అవకాశం అయితే మీకు కనిపిస్తుంది. ఈ విధంగా వృశ్చిక రాశి వారి వ్యక్తుల యొక్క జీవితంలో సానుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం నాడు అనేది గడిచిపోతుంది. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమన్య అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొంద పొందడం తప్పకుండా జరుగుతుంది. ఈ స్థితి అను అనుకూలిస్తే ఒక దేశీయ గోమాతను కూడా మీకు దానం అయితే చేయండి. గోమాతను దానం చేయడం వలన అపార పుణ్య ఫలితాన్ని అయితే మీరు తప్పకుండా పొందబోతారని చెప్పుకోవచ్చు. ఇంకా ఖచ్చితంగా మీరు అంటే చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ వీలు కాకపోతే ఇంకా అంతటితో వదిలేయండి. అలాగే ఆర్థిక స్థితి ఖచ్చితంగా మీకు లభిస్తుందండి. ఇంకా అలాగే చదువుపై మంచిగా ఏదైనా కానీ ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా మీకు భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. ఇంకా రేపు శనివారం చైత్ర పౌర్ణమి ప్లస్ హనుమాన్ జయంతి. హనుమంతుని గుడికి వెళ్ళి సింధురార్చనను చేయండి. తప్పకుండా హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు చేసినట్లయితే, హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు పఠించినట్లయితే, ఇంకా హనుమంతుడికి అంటే లడ్డు కానీ ఇంకా ఏదైనా సరే ఒక ప్లేట్లో ఒక లడ్డు కానీ ఒక బెల్లం ముక్క కానీ హనుమంతుడి విగ్రహం ముందు కానీ ఒక పటం ముందు కానీ దేవుడికి పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని హనుమంతునికి హనుమాన్ చాలీసాను మీరు పదకొండు సార్లు పఠించండి. మీ కోరికను పదకొండు సార్లు చెప్పుకోండి. అంటే ఒకసారి హనుమాన్ చాలీసా పఠించేటప్పుడు మీ కోరికను ఒకసారి చెప్పుకోండి. అలా పదకొండు సార్లు పదకొండు సార్లు మీ కోరికను చెప్పి పదకొండు సార్లు హనుమాన్ చాలీసాను పఠించినట్లయితే రేపటి రోజున మీకు అంతా కూడా చాలా అంటే చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున మీరు ఎలా ఉండాలి, ఎలాంటి శుభాశుభ ఫలితాలు జరగబోతున్నాయి, ఏ దేవతారాధన చేయడం వలన మీకు మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలన్నీ మీరు ఈ వీడియోలో ఈ వీడియోలో తెలుసుకున్నారని ఆశిస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.